జై శ్రీరామ్ గురువు గారండి. నిత్య అనే తత్వంలో గురువుగారండి, మితి చూచు భావం మిథ్యాహం వృత్తి అక్కడే ఉదయించురా దృశ్య ప్రతీతి కదే మూలం అవిచారికేమో అదే జాలం అని అంటే ఏమిటి గురువుగారండి?
ఇప్పుడు దాకా చెప్పింది నన్ను, ఇప్పుడు దాకా సుసంగ్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాను కదా, అందులోనే ఉంది. సరే, నీకు మాట మాట నీకు అర్థం చెప్తే, జాలం అంటే వల. ఓకే, దృశ్య ప్రసీతి ప్రతీతి అంటే దృశ్య ప్రసిద్ధి, అంటే దృశ్యం సిద్ధించడం అనమాట, మనకు ప్రాప్తించటం. మితి అంటే కొలత. మితి అంటే పరిమితి అంటే ఏమిటి తెలుసుగా నీకు? అంటే ఎంతో కొంతవరకే అది, ఇంక దాన్ని దాటి అది ఉండకపోతే దాన్ని పరిమితి అంటాం, తెలుసు కదా. సో మితి చూచు భావము, మితి చూచే ఆలోచన అంటే నేను ఫలానా, నేను శారదని అనుకుంటున్నావు కదా, నువ్వు మితి చూస్తున్నావు అనమాట. అక్కడ మితి చూసినా సరే అక్కడ అహంకారం అనేది వర్తిస్తుంది. ఇప్పుడు దాకా చెప్పింది అదే, అహంకారం అనేది వర్తిస్తుంది. ఆ అహంకారాన్ని అనుసరించి దృశ్యం అనుభవానికి వస్తుంది. నేను శారదని అనుకుంటే ఒక దృశ్యం, కాదు నేను పరమ బ్రహ్మస్వరూపం వచ్చి కేవల చైతన్యాన్ని అని చెప్పి అనుకుంటే ఒక దృశ్యం. అర్థమవుతుందా? మితి చూచు భావమే మిథ్యాహం,
అర్థం. వృత్తి అక్కడే ఉద
వృత్తి అప్పుడే ఉదయించురా. వృత్తి అంటే ఏంటి? ఒక ఆలోచన, ఒక దాని యందు నాకు ఇది అవసరము, నా పని అనే ఆలోచనలన్నీ కూడా అక్కడే కలుగుతాయి. నేను శారదని అనుకుంటే ప్రొద్దుటే లేవటం, స్నానం చేయటం, ఆ దీపం పెట్టుకోవటం, సత్సంగానికి సిద్ధం కావడం, ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి వంట వార్పు వ్యవహారాలు, ఇంటి పనులు అవి ఇవి ఏమేమి మేనేజ్ చేసుకోవాల్సినవన్నీ నీకు వచ్చి కూర్చుంటాయి. అర్థమైందా?
అర్థమైందండి.
అదే ఈ శారదకే ఆ ఇంట్లోనే మీరు అద్దెకిచ్చిన పోర్షన్స్లో ఉండే వాళ్ళకి వాళ్ళ ఇంట్లో పనులు తోచవు. అవి నీకు గుర్తొస్తాయా? నిన్ను అలారం లాగా లేపుతాయి? అవి లేపవు కదా. నీ పనులు నిన్ను అలారం లాగా లేపుతాయి,
అవునండి.
గుర్తు గుర్తు చేసి లేపుతాయి. అవును అవునా కదా?
అవునండి.
అలా ఎక్కడ ఏ భావన కలుగుతుందో ఆ భావనను అనుసరించి ఆయా అవసరాలు కలుగుతాయి. ఈ భావనయే గనక పరమ భావన గనక అయినట్లయితే ఇంకా అక్కడ ఏ అవసరము లేదు. అవసరమేగా మన కష్టం అంతా.
అవునండి.
ఆరోగ్యం అనేది ఒక అవసరం, ధనం అనేది ఒక అవసరం, సుఖం అనేది ఒక అవసరం. ఇవన్నీ అవసరాలు. ఈ అవసరాల కోసమే పాటలన్నీ పడుతున్నారు.
అవునా కదా?
అవునండి.
సో ఈ విధంగా ఈ జీవితాలు సాగుతూ ఉన్నాయి. ఇవన్నీ అనుభవాలు మాత్రమే, వాస్తవానికి లేవు. ఒక అహంకారం నుంచి మరొక అహంకారానికి మారిపోతున్నప్పుడు పాత అహంకారం లేనిదైపోయింది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్న అహంకారం మాత్రం నిన్ను పీడిస్తున్నది కదా. నేను కాసేపు తల్లిని అనుకుంటావు, కూతురుకు తల్లిని అనుకుంటావు, కొడుకు తల్లిని అనుకుంటావు, మళ్ళీ అందులో కూడా రెండు వేరు.
హ్మ్.
భార్యను అనుకుంటావు, కూతురుని అనుకుంటావు, మళ్ళీ నిన్నే.
హ్మ్.
స్నేహితురాలను అనుకుంటావు, శిష్యురాలను అనుకుంటావు, పొరుగింటి ఆమెని, లేకపోతే ఇంకొకటి ఇంకోటి ఇంకోటి, ఈ వీటికి అంతు పొంత ఏముంది, ఎన్నో రకాలుగా అనుకుంటావు. ఎప్పుడు ఏది అనుకుంటున్నావో ఆ అవసరం ఆ పనులే ఉంటాయి, కానీ మిగతా పనులు నీకు కనపడవు. ఇవన్నీ మిథ్యా అహంకారాలు. వీటి వల్ల ఉత్పన్నమయ్యే దృశ్యం అంతా మిథ్యయే.
హ్మ్. హ్మ్.
ఏది పరమాహంకారం ఉందో అది పరమపదం అని చెప్పబడింది. అది సర్వాహంకారం అనే పేరుతోటి కానీ నిరహంకారం అనే పేరుతోటి కానీ చెప్పబడుతుంది. అర్థమైంది కదా?
అర్థమైందండి.
సో ఇప్పుడు మనం దాన్ని సాధించడానికే ఆ సాధనలో ఉన్నాం మనం. ఇప్పుడు ఈ సాధన యొక్క స్వరూపాన్ని అవగాహన చేసుకోవటంలోనే మనం సమయం వెచ్చిస్తున్నాం. ఇది విషయం అని చెప్పి తెలుస్తుంది, అదే సాధన. ఇక దీనికి అంకితం అయిపోవడం అనే ఆ తర్వాత స్టెప్ మిగిలి ఉంది మనకందరికీ. ఆ తర్వాత మెట్టుకి ఎప్పుడు ఎక్కగలిగితే అప్పుడు పని దాదాపు పూర్తయిపోయినట్లే. అంటే ఏంటి, ఇక నాకు అవసరం లేదు దక్కనవన్నీ, అది వాస్తవానికి లేవు అని చెప్పి తెలుస్తూ ఉంది, కానీ వదలలేకుండా ఉన్నాను. వదిలిపెట్టి ఎవళ్ళ వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఉంటారు, నా పని నేను చేసుకుంటానని చెప్పి ఈ పనిలో కూర్చు ఎప్పుడైతే నువ్వు కూర్చున్నావో అప్పుడు అవి లేవని, ఇప్పుడు ఈ సాధన కూడా క్రమంగా ఇది కూడా ఉట్టిదేననే విషయం నీవు క్రమంగా గ్రహించగలుగుతావు. అర్థమైందా?
అర్థమైందండి.
ఈ సాధన కూడా ఆ సంసారం లాంటిదే. ఇక్కడ కూడా అవే కాళ్ళు చేతులు ఆ శరీరంతో పనులు సాధించాలి. కానీ అది వాస్తవం అని నిన్ను ఇబ్బందులు పెట్టింది. ఇది అది వాస్తవం కాదు, ఇది వాస్తవం కాదు, ఇది కేవలం అనుభూతి మాత్రమే అని చెప్పి విషయాన్ని తెలియజేసి మాయమైపోద్ది. దీన్నే శుభవాసన అనే పేరుతో చెప్తాం. అర్థమైందా?
అర్థమైందండి.
ఒక మురికి నీళ్ళు, మురికి మట్టి నీళ్లు ఉన్నాయి, దాంట్లో చిల్లగింజ వేస్తే మట్టి అంతా కిందకి పేరుకొని పైకి నీళ్లు పైకి చేరుతాయి.
హ్మ్.
ఆ నీరు తాగటానికి వీలవుతుంది, అంతేగాని చిల్లగింజలను తాగం.
హ్మ్.
అలానే సోపు తోటి బట్టలను ఉతుకుతాం, మీరు సబ్బుతోటి ఉతుకుతారు,
హ్మ్.
ఉతికి ఆ సోపు పోయిన దాకా మళ్ళీ పిండుతారు.
హ్మ్.
అంతేగాని సోపును దానికే పట్టించి ఉంచం కదా,
ఉంచమండి.
అది వెళ్ళిపోతూ దీన్ని శుభ్రపరిచి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలానే ఈ సాధన కూడా ఒంటి మీద సోపుని ఎలా అయితే శుభ్రత కోసం వాడి ఒంటి మీద సోపు లేకుండా ఎలా అయితే వదిలించుకుంటామో నీళ్లు పోసి, అదేవిధంగా ఇది కూడా భ్రాంతి మాత్రమే అని చెప్పి తను తాను తెలియజేస్తూ సర్వము తాను కూడా మాయమైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈ వాసన శుభవాసన అనే పేరుతో చెప్పబడింది. ఈ శుభవాసన అన్ని వాసనల్ని నయం చేసి తుడిచివేసి తాను కూడా మరుగైపోయి కేవలత్వంగా ఆవిష్కరిస్తుంది, ఆవిష్కారం అవుతుంది. ఇది తత్వం. ఇది అర్థం చేసుకున్న వాళ్ళు చటుక్కున పనిలో పడతారు. అర్థం కాని వాళ్ళు చన్నీటి స్నానానికి ముందు వెనక ఆడినట్టుగా కాస్త వెనక ముందు ఆడుతూ కొట్టుకుంటూ ఉంటారు. దాని గురించి ఇప్పుడు చెప్పింది సుఖము దుఃఖము, ప్రకృతి ఎందుకు ఇలా ఉంటుంది, ఎందుకు ఏడుస్తాడు, ఎందుకు నవ్వుతాడు అనే మాటలన్నీ కూడా అవే. మీకు వేరు వేరు ప్రశ్నలుగా ఇవి కనిపిస్తున్నా మీరు అడిగే ప్రతి ప్రశ్న నాకు ఒకటే,
హ్మ్.
అర్థమవుతుందా? కానీ అనంతకోటి ప్రశ్నలు, అన్నిటికీ సమాధానాలు, కానీ ఒకటే ప్రశ్న ఒకటే సమాధానం.
హ్మ్.
అదే వేరుగా కనిపిస్తుంది అంతే. ఒక్క చైతన్యమే, ఒక్క భగవంతుడే, ఆయన యొక్క అస్తిత్వమే, అస్తిత్వ స్పృహయే సర్వముగా తోస్తూ ఉన్నట్లుగా, ఇన్ని విధాలుగా తోస్తున్నట్లుగా సందేహం ఒకటే, సమాధానం ఒకటే, కానీ అనేక విధాలుగా తోస్తూ ఉంది. ఇది తత్వం.